హాయ్ అండి, this is Doctor Sneha Sree Reddy, consultant pediatrician and neonatologist in Laalityam Hospital, located in Vanasthalipuram. ఇప్పుడు సమ్మర్ కదండి, ఇప్పుడే పుట్టిన పిల్లలకి కూడా మనం వాటర్ అనేది ఇవ్వచ్చా అని యూజువల్గా ఓపీడీ ప్రాక్టీస్లో ఇప్పుడు అడుగుతున్న క్వశ్చన్ అండి ఇది. సో యూజువల్లీ బిఫోర్ వీనింగ్ అంటే సిక్స్ మంత్స్ ఆఫ్ ఏజ్ తర్వాత నుండి వీనింగ్ అనేది స్టార్ట్ చేస్తాం, కాంప్లిమెంటరీ ఫీడింగ్ కూడా స్టార్ట్ చేస్తాం. అలా ఉన్నప్పుడు నార్మల్గా ఇవ్వచ్చు, కానీ బిలో సిక్స్ మంత్స్ పిల్లలకి వాటర్ అనేది సపరేట్గా ఏం అవసరం లేదండి. మామూలుగా తల్లి పాలల్లోనే eighty percent of breast feeding is only water అనమాట. సో యూజువల్గా మదర్ ఫీడింగ్ ఇస్తున్నప్పుడు ఫస్ట్ వచ్చే ఐదు నిమిషాల మిల్క్ని ఏమంటాము అని అంటే ఫోర్ మిల్క్ అంటాము. So that is all rich in water. Okay, అది బేబీ దాహాన్ని తీర్చడానికి ఉపయోగపడుతుంది. సో ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ ఏదైతే మిల్క్ వస్తాయో దాన్ని హైండ్ మిల్క్ అంటాము. That is rich in fat and protein, అంటే బేబీకి కావాల్సిన ఎదుగుదల కోసం అది ఉపయోగపడుతుంది. సో మీరు సపరేట్గా వాటర్ ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. వాటర్ కానీ అదర్ ఫుడ్స్ కానీ ఏం కూడా ఇవ్వద్దు. అంటే నార్మల్ ప్రాక్టీసెస్లో బేబీకి కొంచెం హనీ పెడుతున్నాం మేడం అని చెప్తారు. సో ఇట్లా మేము ఇచ్చిన మెడిసిన్ కానీ లేకపోతే తల్లిపాలు, ఇవి రెండు తప్ప ఏమి ఇవ్వాల్సిన అవసరం ఉండదు.